Telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతిని ఈరోజు పట్టణాల్లో, పల్లెల, వాడ వాడల ఆయన విగ్రహానికి విగ్రహానికి పూలావిష్కరణ గావించి ఆయనను స్మరించుకుంటున్నారు. ఎందుకొరకంటే ఈ తెలంగాణ రావట రావటానికి అందులో ముఖ్యమైన పాత్ర ఆయనది. కాబట్టి జయశంకర్ గారు ఒకసారి ఉద్యమ సమయంలో చాలా బా ఒకసారి విచారంతో కూర్చున్నాడు ఆఫీసులో. ఏం సార్ ఎందుకు విచారం విచారంతో కూర్చున్నామంటే, కాదా తెలంగాణలో జరిగే అన్యాయాలు చూసి మనసు ఒప్పుతలేదు, బాధ అనిపిస్తుంది. ఆయన ఆది నుంచి కూడా తెలంగాణ కొరకు చాలా అవర్నిశలు కష్టపడే వ్యక్తి. అంటే నేను ఒకసారి అన్న, తెలంగాణకి ఏం అన్యాయం జరిగింది సార్, ఏ రంగంలో అన్యాయం జరిగిందని నేను అన్నప్పుడు ఆయన ఏమన్నా అంటే, తెలంగాణలో అన్యాయం జరగని రంగం ఏదుండో నాకు చెప్పమని నేను చెప్తా, అన్ని రంగాలలో అన్యాయం జరిగినాము. అప్పుడే తెలంగాణ వచ్చింటే ఆంధ్ర సమైక్య రాష్ట్రం కాకపోతే అన్ని విధాలు అభివృద్ధి చెందుము, అన్ని రంగాలు అభివృద్ధి చెందుము, ఉద్యోగాలు, అదేవిధంగా నీళ్ళు, నీళ్ళ విషయంలో మనం ఎంతో ముందుందుము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బయట నుంచి వేరే ప్రాంతం నుంచి వచ్చి అక్కడ పంటలు పండించుకొని కాలువల కింద, ప్రాజెక్టుల కింద పంటలు పండించుకొని వచ్చి మన తాన భూములు కొన్నారు, రియల్ ఎస్టేట్ చేస్తారు. మనం అదే పని చేద్దాం, మనకు తొలుత నీళ్ళు మనకే వచ్చు. పంతొమ్మిది వందల యాభై రెండులో సిటీ కాలేజ్ దగ్గర ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే ఉద్యమం తీసినప్పుడు ఆయన వరంగల్కి వెళ్ళి బయలుదేరాడు. వరంగల్కి వెళ్ళి బయలుదేరినప్పుడు ఆయన జనగామల బస్ ఫెయిల్ అయ్యి లేట్ అయింది, లేట్ అయ్యి వచ్చాడు. అప్పటికే ఉద్యమం స్టార్ట్ అయింది. పోలీసు వాళ్ళు పిట్టలు కాల్చినాడు, ఆరు మందిని కాల్చేసారు. అప్పుడు అనే ఆయన అన్నాడు ఏమందంటే బాధతోటి, నాకెందుకంటే నాకు అవగాహన తెలుస్తుంది కాబట్టి బాధ అవుతుంది, నేను ఆ బస్సు ఫెయిల్ కాకుంటే నేనే ముందలుందు, నేనే త తొలుత చచ్చిపోదు, నేనే కాల్చ కాల్పులను చచ్చిపోదు, నేను ఈ బాధ చూడలేకపోదు అనేది. అంత అంటే ఆ తెలివి ఉన్న ఆ జ్ఞానం ఉన్న వాళ్ళకి ఆ బాధ ఏందో తెలుస్తుంది. కాబట్టి ఆయన బాధపడకు చెప్పాడు, అప్పుడైతే నేను చచ్చిపోతే ఈ అన్యాయాలు చూడపోదు. కాబట్టి ఈ అన్యాయాలు చాలా జరిగినాయి. కానీ తెలంగాణ ఏమనంటే ప్రస్తుతం కేసీఆర్ చేస్తాడు, మీరు నా ఆలోచించండి, మీరు అట్లా అనుకోకండి, ఆయన నుంచి అయితే అనుకో మాట చెప్పిండు ఆయన. కాబట్టి ఈ స్థాయి తెలంగాణ వచ్చేటందుకు ముఖ్య పాత్ర ఎట్లా వహించాడో కేసీఆర్ కూడా, కేసీఆర్ గారు కూడా అండదండగా ఉండి అన్ని విషయాల సలహాలు ఇచ్చుకుంటుండేది. పరిపాలన విషయాల్లో కూడా ఆయన ముందు తెలంగాణ వచ్చిన తర్వాత ఏమేం చేయాలని అన్ని విషయాలు చెప్పేది. ఇప్పుడు చెర్ల పునరుద్ధరణ కానీ, ప్రాజెక్టుల విషయాలే కానీ ప్రతి ఒక్కటి ఆయన సలహాలే, ఆయన సలహాలే పాటించుకుంటా మన పరిపాలన జరిగింది. ఎందుకంటే తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కొరకు కష్టపడి పోరాడి తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆయన ఏ ప్రాంతంలో ఏ పరిస్థితి ఎట్లున్నది, ఏ ప్రాంతానికి ఏం చేయాలి, ఏ కులానికి ఏం చేయాలి అనే ఆలోచనతోటి, ఆ తెలివితోటి ముఖ్యంగా అన్ని రంగాల్లో తెలంగాణను భారతదేశంలో ప్రథమ స్థాయిలో నిలిపిండు. సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ వీటన్ని కూడా మార్గదర్శి, వీటన్నిటి కూడా కానికే మార్గదర్శి జయశంకర్ గారే. ఆయన సలహాలు తెలంగాణ రాకముందే ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అన్ని సలహాలు చెప్పుకున్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణను చూసే ఉండే ఆయన. తెలంగాణ చూసింటే బాగుండని మాకు అనిపిస్తుంది. అది బాధాకరం. ఎందుకంటే ఆయన నేను పోరాడి అకుంఠిత దీక్షతో తెలంగాణకు కొరకు పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన ఉండే ఉండే కాబట్టి ఆయన మార్గంలో మనం ప్రయాణించి వచ్చిన తెలంగాణ కాపాడుకునాలి, మళ్ళీ ఇబ్బంది కాకుండా చూసుకునాలి. తెలంగాణ పోరాటప్పుడు ఎంతోమంది ఎన్నో అవమానాలు చేసారు, అవమానంగా మాట్లాడారు, నానా రకాల మాట్లాడారు, తెలంగాణ పాడు చేయదలుచుకున్నారు అన్నారు, తెలంగాణ ఆగమైపోతా అన్నారు, ఎన్నో రకాల మన బయటికి వెళ్తే మనం చూసి నగేది ఉద్యమకాలం చూసి. అటువంటిది తెలంగాణ వచ్చి ఈ స్థాయికి వచ్చినాం. కొంతమంది తెలంగాణ వస్తే తినే పండుగ బతకనికినే కష్టం, వాళ్ళు తెలివి ఉన్న వాళ్ళు పరిపాలిస్తారు కాబట్టి మనం బతున్నాం. మా తెలంగాణ ప్రాంతంలో అంత తెలివైనడు ఎవరు అన్నారు. కాబట్టి ఆ తెలివైన వాళ్ళు ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్, కేసీఆర్ లాంటి ఎంతోమంది ఉన్నారు. నీటిపారుదల విషయంలో ఆయన విద్యాసాగర్ రావు గారు, అట్లా ఒక్కొక్క రంగంలో మంచి నిష్ణాతులు ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఈ స్థాయికి వచ్చింది. ఒకసారిగా మళ్ళీ వచ్చిన ఇప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తున్న తెలంగాణను మళ్ళీ చెడిపోకుండా మీరు అందరు కాపాడి తెలంగాణ అభివృద్ధి చేసే జయశంకర్ గారికి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ ఆ దిశగా ప్రయత్నించాలని కోరుతున్నాను.